Hello friends, welcome to my YouTube channel Sowmya_World. ఇప్పటి వరకు నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే please subscribe my channel, like my videos and share my videos. ఈరోజు మేము గోల్కొండ ఫోర్ట్ చూద్దామని వచ్చాము. నేను ఇంతవరకు ఎప్పుడు గోల్కొండ ఫోర్ట్ చూడలేదు. first time golconda fort చూడటం. అండ్ ఇక్కడ మనకి స్టార్టింగ్లోనే టికెట్స్ తీసుకోవాలి. టికెట్స్ తీసుకొని ఒక్కొక్క పర్సన్కి 25 రూపీస్ గోల్కొండ ఫోర్ట్లోకి ఎంట్రీకి. అండ్ స్టార్టింగ్లో చాలా గ్రీనరీగా చాలా బాగుంది ఫోర్ట్ అనేది. అసలు గోడలు చూడండి ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో. అండ్ టికెట్స్ తీసుకొని మనం ఇక్కడ టికెట్స్ చెక్ చేయించుకొని లోపలికి పంపిస్తారు. టికెట్ ఉంటే మాత్రమే లోపలికి పంపిస్తారు. అండ్ మనం ఇక్కడ టికెట్ చూపించి మనం లోపలికి వెళ్ళిపోవడమే. లోపలైతే చాలా అసలు అంతా పెద్దగా పెద్ద పెద్ద గోడలు అన్ని ఇసుకతో రాళ్లతోనే కట్టున్నాయి. చాలా బాగున్నాయి. అండ్ నేనైతే first time ఇప్పుడే చూడటం. అండ్ ఈ గోల్కొండ ఫోర్ట్ని నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ చెప్తాను వినండి. ఈ గోల్కొండ ఫోర్ట్ని స్టార్టింగ్లో ఏమనే వాళ్ళంటే షిపర్డ్స్ హిల్ అనేవాళ్ళు. అంటే తెలుగులో ఏమంటారంటే గోల్కొండ, గోలా కొండ, దాన్ని గోల్కొండ అని పిలిచేస్తున్నారు. అండ్ ఈ గోల్కొండ ఫోర్ట్ హైదరాబాద్లో ఉంది. హైదరాబాద్ తెలంగాణ స్టేట్లో ఉంది. అండ్ ఈ గోల్కొండ ఫోర్ట్ అనేది హుసేన్ సాగర్కి 9 కిలోమీటర్స్ దూరంలో ఉంది. నాకు తెలియక నేను ఎంత దూరమో అనుకున్నాను, బట్ చాలా దగ్గరే. గచ్చిబౌలి నుంచి అయితే చాలా దగ్గర. అండ్ ఇది హుసేన్ సాగర్ నుంచి అయితే 9 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. అండ్ ఈ గోల్కొండ ఫోర్ట్ని 1143లో నిర్మించారు. 1143 సెంచురీలో నిర్మించారు. అండ్ ఈ గోల్కొండ ఫోర్ట్ని కంప్లీట్గా రాళ్లతో ఇసుకతో మాత్రమే కట్టారు. అండ్ ఈ గోల్కొండ ఫోర్ట్ని కట్టింది ఎవరంటే కాకతీయ రాజులు కట్టించారు. 13th సెంచరీలో ఈ గోల్కొండ ఫోర్ట్ని కట్టించారు, 13వ శతాబ్దంలో అంటే. అండ్ ఈ 13వ శతాబ్దం నుంచి 15వ శతాబ్దం వరకు కాకతీయ రాజులే ఈ ఫోర్ట్ని, ఈ గోల్కొండ ఫోర్ట్ని పాలించారంట. అండ్ తర్వాత ఏంటంటే ఇది కాకతీయ రాజుల దగ్గర నుంచి కుతుబ్ షాహీ కింగ్స్ దగ్గరకు వచ్చింది. వాళ్ళు 16th 17th century వరకు ఈ కుతుబ్ షాహీ కింగ్స్ అనేవాళ్ళు ఈ గోల్కొండ ఫోర్ట్ని పాలించారు. తర్వాత ఏమైందంటే ఈ కుతుబ్ షాహీ కింగ్స్ దగ్గర నుంచి మొఘల్ రాజుల దగ్గరకు వచ్చిందంట. తర్వాత ఇంకా వాళ్ళే ఈ గోల్కొండ ఫోర్ట్ని పాలించారు. అండ్ చూడండి ఎంతెంత పెద్ద పెద్ద భవనాలు, గుహల్లాగా ఉంటాయి. లోపల పక్షులు గద్దలు అన్నీ ఉన్నాయి. చాలా బ్యాడ్ స్మెల్ కూడా వస్తూ ఉంది కొన్ని చోట్ల అయితే. బట్ పైకి వెళ్ళే కొంది ఫోర్ట్ అనేది చాలా బాగుంది. అండ్ ఫోర్ట్ పైకి ఎక్కిన తర్వాత హైదరాబాద్ వ్యూ అయితే చాలా బాగా కనిపిస్తుంది. అండ్ ఫారినర్స్ చాలా మంది విజిట్ చేశారు. మేము వెళ్ళినప్పుడు ఎంతమంది ఫారినర్స్ వచ్చారో ఈ గోల్కొండ ఫోర్ట్ని విజిట్ చేయనీకి. అండ్ ఇండియన్స్కి ఒక కాస్ట్ ఉంది అండ్ ఫారినర్స్కి ఒక కాస్ట్ ఉంది ఈ గోల్కొండ ఫోర్ట్లోకి విజిట్ ఎంట్రీకి. అండ్ ఇక్కడ ఫారినర్స్ గైడ్లను పెట్టుకొని హిస్టరీ మొత్తం చెప్పించుకుంటున్నారు, లైక్ గోల్కొండ ఫోర్ట్ హిస్టరీ ఏంటని. అండ్ అక్కడక్కడ గోల్కొండలోనే అక్కడక్కడ లైక్ ఈ గోల్కొండ ఫోర్ట్ హిస్టరీ మొత్తం మెన్షన్ చేశారు. రిటర్న్ ఫార్మేట్లో హిందీ, ఇంగ్లీష్, తెలుగులో మెన్షన్ చేశారు. అండ్ చూడండి ఎంత స్పేషియస్గా ఉందో, చాలా బాగుంది, ఎంత ప్లెజెంట్గా అనిపించిందో. అండ్ అది టాప్ పైన నేను first time, నాకు తెలీదు, నేను స్టెప్స్ ఎక్కుతా వెళ్తుంటే ఒక్కొక్క స్టెప్కి బొట్లు పెట్టున్నాయి, లైక్ పసుపు కుంకుమ రాసున్నాయి. నేనేంటి ఇక్కడ తిరుపతి కొండలో గనక కొండ ఎక్కేటప్పుడు గనక మెట్లుకి రాసినట్టు ఇక్కడ రాసారు, ఇక్కడేముంది అనుకున్నా. బట్ పైకి వెళ్ళిన తర్వాత తెలిసింది ఇక్కడ ఒక అమ్మవారి టెంపుల్ ఉంది, జగదాంబ అమ్మవారి టెంపుల్. చాలా బాగుంది. ఇక్కడికి చాలా మంది వస్తూ ఉంటారు డైలీ. నేను వెళ్ళినప్పుడు ఎంతమంది వచ్చారో డైలీ అంతే క్రౌడ్ విజిట్ చేస్తూ ఉంటారంట గోల్కొండ ఫోర్ట్ని. చాలా బాగుంది. అక్కడ అమ్మవారికి కూడా చాలా మంది మొక్కులు మొక్కుతారంట, అవి తీర్చుకోవడానికి వస్తారు. అండ్ పైనుంచి చూడండి వ్యూ ఎంత బాగుందో. అండ్ మేము వెళ్ళినప్పుడైతే స్కూల్ పిల్లల్ని, చాలా స్కూల్ మేనేజ్మెంట్స్ పిల్లల్ని తీసుకొని వచ్చారు విజిట్కి. చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు పిల్లలు వచ్చినా. కాకపోతే సమ్మర్ సీజన్ చాలా టయర్డ్ అయిపోతారు ఎండకి మాత్రం, ఎక్కేసరికి ఎనర్జీ మొత్తం లాస్ అయిపోతాం. అండ్ పైకి ఎక్కిన తర్వాత అమ్మవారి టెంపుల్ చాలా బాగుంది. నేను ఈ కొండంత ఎక్కి ఓ రాళ్ళు గుట్టలేను అనుకున్నా, కానీ అమ్మవారి టెంపుల్ చూశాక కొంచెం సాటిస్ఫై అయ్యాను, ఓకే అని. అండ్ ఇక్కడికి కూడా చాలా మంది వస్తారు, మొక్కులు కూడా మొక్కుతూ ఉంటారంట. జగదాంబ అమ్మవారి ఆలయం ఎప్పుడూ డైలీ అమ్మవారికి పూజలు చేస్తూనే ఉంటారంట ఇక్కడ కూడా. ఇప్పటి వరకు నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే please subscribe my channel, like my videos and share my videos. Me support ఎప్పుడు నాకు కావాలి. అండ్ నేను కూడా అమ్మవారి దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకొని వచ్చాను. అండ్ ఇక్కడ పక్కనే ఇక్కడ వేప చెట్టు కింద లైక్ పుట్టలని నాగవయ్య స్వామి కానీ అలా చాలా పూజలే చేస్తూ ఉన్నారు. నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఇలా గోల్కొండ ఫోర్ట్ మీద ఒక టెంపుల్ ఉందని. అండ్ ఇక్కడ మేము కూల్ డ్రింక్స్ అప్పటికే ఫుల్ టయర్డ్ అయ్యి ఫుల్ వాటర్ అవుతుంటే వస్తే ఇక్కడ అన్ని క్యాష్ ఓన్లీ క్యాష్ ఏనంటే ఆన్లైన్ పేమెంట్ లేదంటే. చూడండి స్కూల్ పిల్లలు కూడా వచ్చారు విజిట్కి. అండ్ ఇది ఈ పైన నుంచి అయితే హైదరాబాద్ వ్యూ అనేది చాలా బాగా కనిపిస్తుంది. చూడండి ఎంత బాగుంటుందో సిటీ వ్యూ అనేది ఇక్కడ నుంచి. చాలా మంది క్రౌడ్ వచ్చారు సండే అయ్యేసరికి. అండ్ ఎక్కువ మన సౌత్, మన తెలుగు వాళ్ళకన్నా కానీ నార్త్ వాళ్ళే ఎక్కువ వచ్చారు. అందరూ హిందీలోనే మాట్లాడుతున్నారు. నేను అప్పుడు అనుకున్నాను ఓకే సౌత్ వాళ్ళకన్నా నార్త్ వాళ్ళే ఎక్కువ వస్తున్నారు. అండ్ తమిళనాడు, బెంగళూరు అటు సైడ్ వాళ్ళు కూడా విజిట్ చేయనీకి వచ్చారు. అండ్ ఫారినర్స్ వచ్చారు చాలా మంది. అండ్ వాళ్ళు ఏదైనా ఇక్కడ ఏదైనా వెకేషన్స్కి వస్తూ ఉంటారు అట్టుకుంటా. చాలా మంది ఫారినర్స్ కూడా వచ్చారు. చూడండి సిటీ వ్యూ అనేది ఎంత బాగా కనిపిస్తుందో. లైక్ ఫ్యామిలీస్, స్కూల్ పిల్లలు, కాలేజ్ పిల్లలు అందరూ ఈ గోల్కొండ ఫోర్ట్ని విజిట్ చేయడానికి వచ్చారు. అండ్ నేను ఎప్పుడు చూడలేదని చూద్దామని ఈ వీకెండ్ ప్లాన్ చేసుకొని సండే వచ్చాను మా ఫ్రెండ్స్తో పాటు.
ఇప్పటి వరకు నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్. చూడండి, ప్రతిదీ రాళ్లతో మాత్రమే కట్టించారు, రాళ్ళు ఇసుకతోనే. అప్పట్లో ఎంత స్ట్రాంగ్గా ఉండేయో. అండ్ రాజులు కుతుబ్ షా వీళ్ళు పరిపాలించినప్పుడు ఇలా మసీద్ టైప్ కట్టించారు. హిందూస్ విజిట్ చేయొచ్చు, ముస్లిమ్స్ విజిట్ చేయొచ్చు, ఎవరైనా విజిట్ చేయొచ్చు. ఈ గోల్కొండ ఫోర్ట్ చాలా బాగుంది. చూడండి ఎంత బాగుందో పైనుంచి తీస్తే. నాకైతే చాలా బాగా నచ్చింది. పైకి వెళ్ళినాక సాటిస్ఫై అయ్యాను. ఫస్ట్ ఎక్కుతుంటే ఏంట్రా బాబు ఈ రాళ్ళు ఈ గుట్టల్లో ఎక్కడమని. అప్పట్లో ఇవి బావులంట, వాటర్కి యూజ్ చేసేవాళ్ళు. ఇంకా అంతే ఉన్నాయి. ఇప్పటి వరకు నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఇప్పుడు ఇలాంటివి ఎక్కడా ఉండవు నాకు తెలిసి. నేను గోల్కొండ ఫోర్ట్ అండ్ మాకు విజయవాడ సైడ్ కొండపల్లి ఫోర్ట్ అని కూడా కొంచెం ఇంచుమించుగా ఇలాగే ఉంటుంది కొండపల్లి ఫోర్ట్. మేము కాలేజ్ టైంలో వెళ్ళాము. Please subscribe. Thank you. Bye bye.